సో దీనికి సంబంధించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుకుమార్, ఒక్క సమస్య పలు దేశాలపై చాలా ఎఫెక్ట్ చూపిస్తోంది. అసలు ఈ బ్లూ బ్లూ స్క్రీన్ ఎర్రర్ అనేది ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది? ఒక రకంగా చెప్పాలంటే హ్యాక్ అయిందా అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి, అలాంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం జరిగింది సుకుమార్?
మైక్రోసాఫ్ట్ ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇది హ్యాక్కి సంబంధించి ఎలాంటి సైబర్ థ్రెట్స్ కానీ ఇలాంటివి ఏమీ లేదు. కేవలం మేము అప్డేట్ చేసిన దాంట్లో క్లౌడ్ స్ట్రైక్ ఫాల్కాన్ అనే ఒక సెన్సార్ మిస్ మిస్ అవ్వడం వల్ల దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని. కాకపోతే దీన్ని రీస్టోర్ చేయడానికి ఎప్పటికప్పుడు, అంటే ఒకేసారి ఈ అప్డేట్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఒకసారిగా దీన్ని రీస్టోర్ చేసే అవకాశం లేదు. స్టెప్ బై స్టెప్ మేము చేసుకుంటూ వెళ్తామన్నారు. కాకపోతే దానికి ఒక టైం డెడ్ లైన్ మాత్రం వాళ్ళు అనౌన్స్ చేయలేదు. దీన్ని బట్టి చూస్తే మనకి దాదాపు అన్ని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో మైక్రోసాఫ్ట్ విండోస్ టెన్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో, ఎస్పెషలీ ఎంటర్ప్రెన్యూర్, అంటే నార్మల్గా మన రెగ్యులర్గా రీటైలర్స్ కాకుండా ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే వాడుతున్నాయో అవన్నీ కూడా ఇంపాక్ట్ అయిన పరిస్థితి మనకు క్లియర్ కనిపిస్తుంది. మనకి ముఖ్యంగా సైబర్ సెక్యూరిటీ, సైబర్ క్రైమ్ ఏదైతే ఉంటుందో దాదాపు కోట్ల మంది డేటా హ్యాక్ చేయడానికి కావచ్చు, లేకపోతే వ్యవస్థని హ్యాక్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఇలాంటి సమయంలో అలాంటి స్ట్రైక్స్ చేసే అవకాశాలు కూడా లేవు అని చెప్పి మైక్రోసాఫ్ట్ చాలా క్లియర్గా చెప్పింది. అంటే సిస్టమ్ డౌన్ అయినంత మాత్రాన ఈ ఇందులోకి చొరబడి డేటా సెక్యూరిటీ బ్రీచ్ చేయడం కానీ ఇలాంటి అవకాశాలు లేదు, అవకాశం ఉండే పరిస్థితి లేదు అని చెప్పి మైక్రోసాఫ్ట్ చెప్తుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఒకవైపు రైల్వేస్ కావచ్చు, విమానయాన సంస్థలు కావచ్చు, పేమెంట్ గేట్వేస్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఏటీఎమ్స్ కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. వన్ గుడ్ థింగ్ ఏమంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్నీ ఒక గంట పాటు నిలిచిపోకుండా అక్కడక్కడ జరుగుతుండడం వల్ల వాటిని ఈజీగా మైక్రోసాఫ్ట్ హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అండ్ ఆల్రెడీ ఉన్న కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ప్లేస్లో బాట్స్ని కూడా తీసుకొస్తాం, సొల్యూషన్స్ తీసుకొచ్చి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ ఇష్యూని క్లియర్ చేస్తామని చెప్పి మైక్రోసాఫ్ట్ అనౌన్స్ చేసింది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రభావం ఏదైతే ఉందో, ఎందుకంటే చాలా వరకు విమానయాన సంస్థలు ఇవన్నీ కూడా మాన్యువల్ చెక్-ఇన్స్ ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి మళ్ళీ ఈ డేటా అప్డేట్ చేయడానికి కావచ్చు, ఏదైనా కూడా next two three days time పట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ క్రైసిస్ ఏదైతే ఉందో ఈ క్రైసిస్ నుండి బయటపడడానికే దాదాపు రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంటుంది అనేది కూడా అభిప్రాయం అందరూ వ్యక్తపరుస్తున్నారు. మైక్రోసాఫ్ట్ ఈ విషయంలో ఇంత నెగ్లిజెంట్గా ఎలా ఉంది అనేది కూడా అందరూ ప్రశ్న ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఎందుకంటే హై సైబర్ సెక్యూరిటీ ఇవన్నీ ఉన్న సంస్థ ఇలాంటి అవుటేజెస్ని ఎదుర్కోవడం అనేది మాత్రం ఇదే మొదటిసారి కింద మనం చూడాలి.
ఎస్ సుకుమార్, ఈ ఎఫెక్ట్ అనేది లండన్లో జరుగుతున్నటువంటి స్టాక్ ఎక్స్చేంజ్ పై కూడా చాలా ఎఫెక్ట్ కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఇవన్నీ మళ్ళీ తిరిగి పుంజుకోవడానికి ఎంత సమయం పట్టొచ్చు?
టెక్నికల్ గ్లిచెస్ అన్నీ ఆల్మోస్ట్ అంటే ప్రయారిటీ సెక్టార్స్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నైన్ లెవెన్ సర్వీసెస్ ఏవైతే అమెరికాలో ఉన్నాయో వీటికి సంబంధించి ఆల్రెడీ రీస్టోర్ చేశామని చెప్పి నైన్ లెవెన్ సర్వీసెస్ అన్ని కూడా అలస్కాలో ఈ ప్రాబ్లం రైజ్ అయింది, అక్కడ కూడా వాళ్ళు రీస్టోర్ చేశామని ట్వీట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ప్రయారిటీ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో అటు బ్యాంకింగ్ కావచ్చు, హెల్త్ కేర్ కావచ్చు, ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏ ఉన్నాయో వాటిని ఫస్ట్ రీస్టోర్ చేసిన తర్వాత పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ దగ్గరికి వచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అది అయిన తర్వాత మాత్రమే మిగిలిన అంటర్ప్రెన్యూరియల్ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడ్రస్ చేసే పరిస్థితి మైక్రోసాఫ్ట్ కనిపిస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే ఎంటైర్ అంటే వరల్డ్ వైడ్ ప్రతి ప్రతి కంట్రీలో ఉన్న వాళ్ళ టెక్నికల్ సర్వీస్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫుట్వార్ బేసిస్ మీద దీన్ని ఈ ఈ ప్రాజెక్ట్లో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదే మైక్రోసాఫ్ట్ కూడా చెప్తుంది. సో ఎప్పటికీ ఒక డెడ్ లైన్ అంటే ఎంత టైం పడుతుందని డెడ్ లైన్ ఇవ్వ ఇవ్వనప్పటికీ కూడా ప్రయారిటీ సెక్టార్స్లో వచ్చిన డిస్ట్రప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము. As soon as possible we'll come out of this అనే విషయాన్ని మైక్రోసాఫ్ట్ మరీ మరీ చెప్తుంది.
ఎస్ సుకుమార్, ఢిల్లీ అవ్వచ్చు, ఇటు హైదరాబాద్ అవ్వచ్చు, ఎయిర్పోర్ట్స్లో మాన్యువల్ టికెట్స్ జారీ చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు అనుకోవాలనుకునే వారికైతే తీవ్ర అంతరాయం కలిగిందని చెప్పాలి, తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పాలి. మాన్యువల్ టికెట్స్ జారీ చేయడం ఏదైతే ఉందో అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఇదంతా సార్ట్ అవుట్ అవ్వడానికి సుమారు ఎన్ని రోజుల సమయం పట్టొచ్చు? పాసింజర్స్కి ఎలాంటి సజెషన్స్ ఇవ్వబోతున్నారు మైక్రోసాఫ్ట్ కంపెనీ నుంచి?
జనరల్గా మాన్యువల్ టికెట్స్ నుండి ఆన్లైన్కి వెళ్ళడం అనేది చాలా ఈజీ. కాకపోతే ఆన్లైన్ నుండి మాన్యువల్ టికెట్స్కి రావాలనుకుంటే మాత్రం సెక్యూరిటీ సిస్టమ్స్ రైట్ ఫ్రమ్ మనకి సెక్యూరిటీ చెక్ ఇన్ దగ్గర నుండి మనకి క్యాబిన్లోకి వెళ్ళేంత వరకు ఉన్న ప్రాసెస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మాన్యువల్గా చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో మాన్యువల్ ఇంటరప్షన్ ఎప్పుడైతే మొదలవుతుందో దీనివల్ల మనకి గ్లిచెస్ ఎక్కువ కనిపిస్తాయి, డిలేస్ జరుగుతాయి. అదేవిధంగా ఆ టికెట్స్ ఇవన్నీ వెరిఫై చేయడంలో ఇప్పటివరకు ఏదైతే సెక్యూరిటీ సిస్టమ్ చాలా వరకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ కావచ్చు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా డిజీ యాత్ర అనే స్కీమ్ తోటి ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్స్ ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. సో వీటన్నిటి నుండి మాన్యువల్కి కన్వర్ట్ అయ్యి మళ్ళీ ఆటోమేటెడ్ మోడ్లోకి రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది మరో forty eight hours to at least ఒక రెండు మూడు రోజులు పట్టే అవకాశాలు మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి.
Right, thank you Sukumar, thanks for the updates.